నమస్కారం రుద్రా కు స్వాగతం పదేళ్లలో బీజేపీ బీఆర్ఎస్ నాయకులు అధికారంలో ఉండి రైతులకు ఏమి చేశారని ఆందోళనలు చేస్తున్నారు అని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ దేశంలో సాంకేతిక విప్లవం తెచ్చిన మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సెక్రటేరియట్ కార్యాలయం ముందు ఏర్పాటు చేస్తామంటే కేటీఆర్ అవగాహన లేకుండా విగ్రహాన్ని కూల్చివేస్తామని మాట్లాడడం సరికాదన్నారు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిలోపు రెండు లక్షల రుణాలు పొందిన రైతులందరికీ రుణమాఫీ జరుగుతుందని అన్నారు బీజేపీ బీఆర్ఎస్ ప్రతిపక్షాల తప్పుడు ప్రచారంతో రైతులు కంగారు పడొద్దని సూచించారు దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా తెలంగాణలో రెండు లక్షల రుణమాపి ఒకేసారి చేసిన ఘనత తమ ప్రభుత్వానిదేనని అన్నారు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కలిసి ఓట్లు బదలాయింపు చేసుకున్న ఎనిమిది సీట్లు దాటలేదన్నారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నామని మిగిలినవి పూర్తి చేసే పనిలో ఉన్నామని అన్నారు రాఖీ పండుగ సందర్భంగా అక్కా చెల్లెలు సంతోషంగా బస్సుల్లో ప్రయాణించేందుకు కృషి చేసిన ఆర్టీసీ సిబ్బందికి అభినందనలు తెలిపారు దాదాపు పదిహేను కోట్ల ఆదాయం సమకూరిందని వెల్లడించారు దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వ్యక్తి రాజీవ్ గాంధీ అని ఆయన విగ్రహాన్ని టచ్ చేసే ధైర్యం ఉందా అని కేటీఆర్ ని ప్రశ్నించారు కేసీఆర్ ట్యూనింగ్ చేస్తే కిషన్ రెడ్డి మ్యూజిక్ ఇస్తున్నాడా అని విమర్శించారు रा <laughs> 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 రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ ప్రతిపక్షాలు రైతాంగాన్ని కన్ఫ్యూజన్ చేసేటువంటి ఒక ప్రక్రియ స్టార్ట్ చేశారు కాబట్టి తెలంగాణ రైతాంగానికి మీరు ఎక్కడ ఆందోళన చెందొద్దు రైతు రుణమాఫీ పూర్తిగా అందరికీ చేస్తామనే మాట మనం చేస్తాం ఎవరికైనా ఈ మూడు విడతలల్లా రైతు రుణమాఫీ కాకపోతే మీరు మండల రెవెన్యూ కార్యాలయంలో మండల పరిషత్ ఆఫీసులో మీ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర మీ అప్లికేషన్ పెట్టండి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు కంటే ముందు లోన్ తీసుకొని ఉన్నటువంటి వాళ్ళ అమౌంట్ ఎంతమంది ఉన్నా అది లోన్ మాఫీ కాదు నిబంధనలలోనే ఉంది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తర్వాత ఈ ఎనిమిది నెలల ఎవరైనా లోన్ తీసుకుంటే కూడా మాఫీ కాదు అంటే డిసెంబర్ తొమ్మిది కంటే ముందు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పన్నెండు రెండు వేల పద్దెనిమిది తర్వాత లోన్ తీసుకున్న వాళ్లకు ఎవరికైనా మాఫీ కాకపోతే మా ప్రభుత్వం బాధ్యత టిఆర్ఎస్ పార్టీ లోన్ మాఫీ యొక్క విధానం ఏ విధంగా రైతులకు న్యాయం జరగలేదని తెలుసు పట్ల లోన్ మాఫీ చేస్తా ఉన్న హామీని అమలు చేయని టీఆర్ఎస్ పార్టీ ఒకవైపు అయితే అసలు రైతులకు సంబంధించి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మేము గతంలో రెండు వేల ఐదు ఆరులో దేశం మొత్తం లక్ష రూపాయల లోన్ మాఫీ ఒకటేసారి చేసినాం దాని తర్వాత ఇలా దేశంలో చరిత్రలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం చేయని విధంగా ధైర్యంగా ఎన్నికల్లో మాట ఇచ్చిన విధంగా ఇలా లోన్ మాఫీ చేసినాం ప్రశంసించాల్సిన వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు విమర్శించాల్సిన వాళ్ళు ఇద్దరు కలిసి విమర్శిస్తా ఉన్నారు బిఆర్ఎస్ టిఆర్ఎస్ ఇద్దరి గొంతు ట్యూనింగ్ సాంగ్ డాన్స్ అంతా కూడా ఇద్దరు ఒకటే ఉంది దీన్ని బట్టి రైతులు అర్థం చేసుకోండి కేంద్రం ఏమి ఇవ్వలే రైతులకు రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు రుణమాఫీ ఏ విధంగా చేసిందో మీ అందరికీ కొత్తగా నేను చెప్పే అవసరం లేదు ఉన్నది నేను ఎవరైనా విగ్రహం తీసేసి పెట్టినా వాళ్ళ ప్రభుత్వం వస్తే కూల్చేస్తాం రమ్మ నా ప్రభుత్వం రాదు కాబట్టి అట్లా అంటారు ఇప్పుడు మేము అక్కడ ఎక్కడో దిగలే ఎవరిని బాధ పెట్టలే కేటీఆర్ బాధ కలిగి ఉంటే దిగమింగుకో ప్రజలు ఓడగొట్టారు తప్పది మేము ఓడగొట్టినప్పుడు మాకు కూడా బాధ కలిగింది మేము దిగమింగుకున్నాం పది సంక్రాలు ప్రతిపక్షంలో ఏది పడితే అది మాట్లాడలే బాధ్యత వ్యవహరించడం మీరు కూడా బాధ్యత గల ప్రతిపక్షంగా వ్యవహరించు రాగానే కూలగొడతా కొడతా అంటే ఇటువంటి మాటలు ఇంకా అహంకారం తగ్గలే అనేటువంటిది వాళ్ళని పార్లమెంట్లో సున్నా సీట్లు ఇచ్చారు ఇంకా తగ్గకపోతే ఎవరు ఏం చేయాలి మహిళల పట్ల మాట్లాడుతున్న అసహన మాటలు చూస్తూ ఉన్నాం విగ్రహాలు గూలగొడతా అని మాట చూస్తాను రాజీవ్ రాజీ విగ్రహాన్ని టచ్ చేసే ధైర్యం ఉంటాదే ఎవరికన్నా కాంగ్రెస్ అధికారం లేకపోతే కూడా ఒకవేళ అధికారం లేకపోతే కూడా ఈ రాజీవ్ గాంధీ కొరకు ప్రాణం దేశం కొరకు ప్రాణం చేసి ఏనా అవనైతే ఆరోపణలు జైలున్నాడా ప్రారంభమైంది ముక్క దొరకలే కనీసం అమానత్వం కూడా లేకుంటే ఆ విగ్రహం పట్ల మాట్లాడుతూ ఉన్నాం ఒళ్ళు అన్ని దగ్గర పెట్టుకోమని కోరుతా ఉన్నాం ఏది పడితే అది మాట్లాడతా నడవదు అది రాజీవ్ గాంధీ విగ్రహం మా నాయకుడు విగ్రహం ఈ దేశంలో ఇరవై ఒక్క శతాబ్దంలోకి తీసుకుపోవడానికి పద్దెనిమిది సంవత్సరాలకే యువత ఇచ్చిన నాయకుడు ఈరోజు మనం వాడుతున్నటువంటి సెల్ఫోన్ కంప్యూటర్ తో సహా దేశంలో అత్యున్నతమైనటువంటి ఒక సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి నాయకుడు ఇలా అమెరికాలో ఉద్యోగం చేయగలిగిన అంటే రాజీవ్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఒక దేన్ ఐసృష్ట త్వరలోనే అట్టాసంగా చాలా పెద్ద ఎత్తున రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ చేస్తాం రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ సెక్రటరేట్ ముంగడ చేస్తాం విగ్రహం ఇప్పటికే నెలకొల్పబడ్డది నేను హైదరాబాద్ ఇన్చార్జ్ మంత్రిగా ఆ పనులను స్వయంగా పర్యవేక్షించిన సంబంధిత వాళ్ళందరితో సెక్రటరేట్ ముందర రాజీవ్ గాంధీ విగ్రహం ప్రారంభోత్సవం అట్టాసంగా సంఘటన ఇద్దరు కలిసి విమర్శిస్తా ఉన్నారు బిఆర్ఎస్ టీఆర్ఎస్ ఇద్దరి గొంతు ట్యూనింగ్ సాంగ్ డాన్స్ అంతా కూడా ఇద్దరు ఒకటే ఉంది దీన్ని బట్టి రైతులు అర్థం చేసుకోండి కేంద్రం ఏమివ్వలేదు రైతులకు రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీ పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు రుణమాఫీ ఏ విధంగా చేసి బీజేపీ టిఆర్ఎస్ చక్రాల పడి చేస్తే రుణమాఫీ పొందిన ముప్పై ఐదు వేల మంది రైతులు ఎక్కువ లేచుకుంటే అధికారంలో ఉన్నారు కేంద్రం నుంచి రాష్ట్రానికి అనేక రకాలుగా సహకారం చేయండి అవి ఏం చేయకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ చూస్తూ ఊరుకోడు మీరు ఇద్దరు కలిసి వచ్చినా కూడా పార్లమెంట్ ఎన్నికలు చూసి రెండు దాటలే ఒక నోట్లో ఒక వేసుకున్నారు డిపాజిట్లు తప్పించుకున్నారు అందుకే మరొక్కసారి తెలంగాణ రైతాంగం దయచేసి ఆందోళన చెందకండి ఈ ప్రభుత్వం